అద్భుతమైన విజయం సాధించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్స్. రియల్లీ అంటే 100% విజయం సాధించడం అనేది అన్హర్డ్. నేనైతే ఎక్కడ వినలేదు, ఎక్కడ వినలేదు. అంటే ఈవెన్ వరల్డ్ ఎక్కడైనా జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఇండియాలో మాత్రం ఎప్పుడు జరగలేదు. అందులో ఇంత 21 is a big number. 21 to 21 కొట్టడం అంటే ఇంత ఎఫర్ట్ వెనకాల 17 సంవత్సరాల శ్రమ దాని వెనకాల ఉంది. అది మన ప్రెసిడెంట్ pawan kalyan గారి శ్రమ. ఇంత విజయం మనందరం సాధించామంటే ఆయన 17 సంవత్సరాలు ఎంత మెంటల్గాను శారీరకంగాను ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇలాగా ఒక అందరినీ ఒక విజయ పదంలో తీసుకొచ్చారంటే he is an amazing personality, amazing person. అంటే నేను మీరందరూ ఎలాగా మీ మీ నియోజకవర్గాల్లో పనిచేశారో మా అందరికీ అదృష్టం, మాకు మా ఫ్రెండ్స్ చాలామందికి అదృష్టం ఏంటంటే మా ప్రెసిడెంట్ గారి నియోజకవర్గంలో పనిచేసే అదృష్టం మాకు దొరికింది. గ్రౌండ్ లెవెల్లో మన జనసేనని అభిమానించే వాళ్ళు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, నాయకులు వాళ్ళు ఎంత ప్రేమ చూపించారంటే నేను ఆ పిఠాపురం 45 డేస్ అనేది ఒక ఎన్రిచింగ్ ఎక్స్పీరియన్స్ నా జీవితంలో. చాలా నేర్చుకున్నాను, చాలా బాధ్యత కూడా తెలిసింది నాకు. అంటే ఇంతమంది ఒక్క వ్యక్తి వెనకాల నిలబడి చేశారు. మీరెవరు తప్పుగా అనుకోనంటే ఒకటే ఒక మాట, ఈసారి ఈ ఎలక్షన్స్ మీరందరూ ఎంత శ్రమ పడ్డారు, వెరీ గుడ్. కానీ ఈ ఎలక్షన్ నడిపింది ఇద్దరే ఇద్దరు, ఒకళ్ళు మన ప్రెసిడెంట్ pawan kalyan గారు, మిగిలింది సామాన్యమైనటువంటి జన సైనికులు, వీళ్ళు నడిపారు. ఎందుకంటే కళ్ళారా చూసే నేను అక్కడ అసలు ఎవరు నాయకులు అనేవాళ్ళు లేరు అక్కడ. నాయకుల నుంచి ఎవరు పట్టించుకోలేదు. ప్రతి వాళ్ళు ఎర్ర కండువా వేసుకోవటం చాలా అద్భుతంగా, అంటే ఎంత ప్రేమగా ఆహ్వానించేవాళ్ళు అంటే ఆఖరికి 11 years kid volunteering చేసి అందరికీ మజ్జిగ పంచుతున్నాడు. మా స్నేహితుడు అజయ్ గారు వెళ్ళి, సార్ సార్ తాగండి సార్ మజ్జిగ చల్లగా ఉంటుంది. సరే తాగిన తర్వాత ఊరికి అడిగాడు, బాబు ఎవరికేమంటావు ఓటు అని. గ్లాస్కి ఏంటి సార్, గ్లాస్కి ఏంటి. 11 సంవత్సరాల కుర్రాడు వాడు. రేపు పొద్దున్న పెద్ద అయితే 29లో వాడు ఓటర్ అవుతాడు, అంటే ఒక యువకుడు అవుతాడు. అంటే అంత పెనిట్రేట్ అయ్యింది పిల్లల్లో, పెద్దల్లో. అంటే ఆయన్ని అఫ్కోర్స్ మన ప్రెసిడెంట్ గారికి మేము ఇంత చేయాలి అని మాకు ఆలోచించే లోపుగా దానికి 100 రెట్లు ఆయన వెనకాల ప్లాన్ ఉంటుంది బ్రెయిన్లో. అందుకని మేమేం చెప్పం ఇంత చేయాలని. ఎంతో నమ్మకం పెట్టుకున్నారు మన మీద. అలాగే మీ మీ నియోజకవర్గాల్లో, అలాగే ఎంపీ స్థాయిని కాన్స్టిట్యుయెన్సీస్లో మీ మీద ఎంతో ఎంతో నమ్మకం పెట్టుకున్నారు.